Welcome to KR Engineering and Career Guidance YouTube channel. KR YouTube channel చూస్తున్న వ్యూయర్స్కి స్వాగతం సుస్వాగతం. ఇప్పటివరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయవలసిందిగా కోరడం జరుగుతుంది. మీలాంటి వాళ్ళు లైక్ చేయడం ద్వారా ఎక్కువ మంది ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్కు మన యొక్క వీడియోస్ చేరుతాయి కాబట్టి తప్పనిసరిగా వ్యూయర్స్ లైక్ చేయవలసిందిగా కోరడం జరుగుతూ ఉంది. మరి మీరు లైక్ చేయడమే కాదు, వేరే వారితో కూడా సబ్స్క్రైబ్ చేసుకునేలా చేయించండి. ఇది పిల్లలకు సంబంధించి, ఇంజనీరింగ్ సంబంధించి ఎవరైతే ఆస్పిరెంట్స్ ఉన్నారో వారికి మంచి అప్డేట్స్ వెంట వెంటనే తెలియజేస్తుంది. కాబట్టి మరి కేఆర్ జనరల్ వాట్సాప్ గ్రూప్స్ ఉన్నాయి, మెంటర్షిప్ ప్రోగ్రామ్ ఉంది. కేఆర్ మెంటర్షిప్ ప్రోగ్రాంలో జాయిన్ అయిన వారికి కంప్లీట్గా కౌన్సిలింగ్ కంప్లీట్ అయ్యేంత వరకు ఉచిత గైడెన్స్ ఇవ్వబడుతుంది. మరి వెబ్ ఆప్షన్స్ కూడా ఇవ్వబడతాయి కాబట్టి కేఆర్ మెంటర్షిప్ గ్రూప్లో ఎంసెట్ సెపరేట్గా ఉంది, జోసాక్ ఉంది, ప్రైవేట్ యూనివర్సిటీలకు ఉంది. కాబట్టి ఆసక్తి గల అభ్యర్థులు కేఆర్ మెంటర్షిప్ ప్రోగ్రాంలో జాయిన్ అవ్వాల్సిందిగా కోరుతున్నాను. మరి యూట్యూబ్లో చూసే వాళ్ళకు నా యొక్క నెంబర్ని నేను డిస్క్రిప్షన్లో ఇచ్చాను. దాన్ని చూసి మీకు మెంటర్షిప్ కోసం వివరాల కోసం నాకు మెసేజ్ కానీ కాల్ కానీ చేయవచ్చు. ఈరోజు ఇంపార్టెంట్ అప్డేట్తో మనం ముందు రావడం జరిగింది. అదేంటంటే ఎంసెట్కి సంబంధించి మనం చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్నాం. మరి వెబ్ ఆప్షన్స్ ఈ రోజు నుంచి ప్రారంభమవుతున్నాయి. అటు తెలంగాణ రాష్ట్రంలోనూ ఇటు ఏపీ రాష్ట్రంలోనూ రెండు రాష్ట్రాల్లోనూ వెబ్ ఆప్షన్స్ ఎనేబుల్ అవుతాయి ఈరోజు. కాబట్టి web options already KR guidance మన మెంటర్షిప్ తీసుకున్న ప్రతి ఒక్కరికి ఆల్మోస్ట్ పర్సనల్గా వెబ్ ఆప్షన్స్ అందించింది. మరి మామూలుగా తెలంగాణలో అయితే 15వ తేదీ వరకు కూడా మీకు వెబ్ ఆప్షన్ పెట్టుకునే అవకాశం ఉంది. తొందరపడాల్సిన అవసరం లేదు. మీకు ఇచ్చిన వెబ్ ఆప్షన్స్ ఏమాత్రం కట్ చేయకుండా కంప్లీట్గా అదే వరుసలో పెట్టుకోవాల్సిందిగా కోరడం జరుగుతుంది. మరి ఈ ఏపీకి చెందిన వరకు 12th వరకు కూడా వెబ్ ఆప్షన్ పెట్టుకునే సమయం ఉంది కాబట్టి మీరు టెన్షన్ లేకుండా ఇచ్చిన వెబ్ ఆప్షన్స్ని కూలంకషంగా పరిశీలించి పెట్టేటప్పుడు కాలేజీ కోడ్స్, బ్రాంచ్ కోడ్స్ ఒకటికి రెండు సార్లు పరిశీలించి పెట్టుకోండి. ఎందుకంటే ఒక్క కాలేజీ కోడ్లో కనుక లేదా బ్రాంచ్ కోడ్లో కనుక మనకు లెటర్స్ ఏమైనా మిస్ అయితే లేదా వెబ్ ఆప్షన్స్ పెట్టుకున్నప్పుడు సిస్టమ్ ఆపరేటర్గా ఏదైనా మిస్ చేస్తే ఖచ్చితంగా మన కాలేజీ చేంజ్ అయ్యే అవకాశం ఉంది. దాని ద్వారా మనకు మంచి ర్యాంక్ వచ్చిన నార్మల్ కాలేజ్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఒకటికి రెండు సార్లు మీరు కాలేజీ కోడ్స్, బ్రాంచ్ కోడ్స్పై దృష్టి పెట్టాలని కూడా ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్ కోరడం జరుగుతుంది. మరి ఎంసెట్ వెబ్ ఆప్షన్స్ ఆల్రెడీ ఈ రోజు నుంచి ప్రారంభమవుతుంది. కానీ సీట్ల సంఖ్య మనం చాలా వరకు 20,000 సీట్లు పెరుగుతాయని చెప్పి పేపర్లో వార్తలు చూసాం. మరి ఖచ్చితంగా సీట్లు పెరుగుతాయి అనుకున్నాం. కానీ నిన్నటి వరకు సీట్ల సంఖ్య పెరగలేదు. ఆల్రెడీ ఏదైతే బ్రాంచ్ కన్వర్షన్కు అప్లై చేసి ఉన్నారో కాలేజెస్ వాళ్ళు, ఆ బ్రాంచెస్ ఏదైతే బ్రాంచ్ కన్వర్షన్కి అప్లై చేసుకున్నారో ఆ బ్రాంచెస్ మాత్రం సీట్లు తొలగించారు. జనరల్గా ఎక్కువ సీట్లు త్రిబుల్ ఈ, మెకానికల్, సివిల్ లాంటి బ్రాంచెస్కు రెడ్యూస్ చేసుకొని సిఎస్సి అలైడ్ బ్రాంచెస్కు అప్లై చేస్తున్నారు. కాబట్టి మీరు పెద్దగా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ సంబంధిత సీట్లు పెద్దగా ఒక 2-3 కాలేజీల్లో ఐటీకి సంబంధించిన బ్రాంచ్లు తీసేయడం జరిగింది. కానీ మిగతా వాటిల్లో పెద్దగా మార్పు లేదు. ఆ 2-3 కాలేజీల్లో ఐటీకి సంబంధించి తీసేసిన మిగతా కొన్ని కాలేజీలో సిఎస్సి సీట్లు పెంచడం జరిగింది. కేఎంఐట్లో కావచ్చు, సిబిఐట్లో కావచ్చు, ఇట్లాంటి కొన్ని కాలేజీలో సీట్లు పెంచినట్టు మనకు తెలుస్తూ ఉంది. మరి ఈ యొక్క పెరిగిన సీట్లు అంటే ఇప్పటివరకు తగ్గిన సీట్ల గురించి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆ తగ్గిన సీట్లలో ఎక్కువ మీకు త్రిబుల్ ఈ, మెకానికల్, సివిల్ బ్రాంచ్లే ఉన్నాయి కాబట్టి దాని గురించి పెద్దగా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మరి ఈ సీట్ల పెంపకంపై ప్రభుత్వం ఏదైనా మరి ఈ కౌన్సిలింగ్లోనే నిర్ణయం తీసుకుంటుందా లేదా సెకండ్ ఫేజ్ వరకు వెయిట్ చేస్తుందా అనే విషయం ప్రభుత్వ నిర్ణయంపై ఆధారపడి ఉంటుంది. దానికోసం మనం వెయిట్ చేయాల్సిందే. మరి ఈ కౌన్సిలింగ్లో యాడ్ చేస్తే మనకు ఇంకా 15th వరకు సమయం ఉంది కాబట్టి ఒకవేళ వారు ప్రభుత్వం కనుక నిర్ణయం తీసుకుంటే ఖచ్చితంగా రాబోయే 2-3 రోజుల్లో కూడా మీరు వెబ్ ఆప్షన్స్ ప్రభుత్వం పర్మిషన్ ఇస్తే మళ్ళీ ఆప్షన్స్ ఎక్స్ట్రా సీట్లు కూడా ఎనేబుల్ అవ్వచ్చు. కాబట్టి అప్పుడు కూడా మీరు పెట్టుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి టెన్షన్ అవసరం లేదు. మరి ఇప్పుడు మాత్రం ఉన్న ఏవైతే ఇప్పుడు మీకు ఆల్రెడీ ఇన్స్టిట్యూషన్ ప్రొఫైల్లో అవపడుతున్నాయో ఎంసెట్ వెబ్సైట్లో అవే ఫైనల్ సీట్లుగా భావించగలరు. వాటిని మీరు ఆర్డర్లో పెట్టుకోవాల్సిందిగా కూడా కోరడం జరుగుతుంది. మరి పెట్టుకునేటప్పుడు కొంత జాగ్రత్తగా పరిశీలించండి. వీలైనంత వరకు కొంత ఆదుర్దా కాకుండా టెన్షన్ కాకుండా పెట్టుకోండి. ఎందుకంటే 15వ తారీఖు వరకు మీరు వెబ్ ఆప్షన్స్ ఎన్నిసార్లు అయినా మార్చుకోవచ్చు. మరి ఒకరోజు కొన్ని ఆప్షన్స్ పెట్టుకొని అన్నీ ఒకే రోజు కాకుండా మరో రోజు కొన్ని ఆప్షన్స్ సేవ్ చేసుకొని మరో రోజు కూడా కొన్ని ఆప్షన్స్ పెట్టుకోవచ్చు. మీకు వెబ్ ఆప్షన్స్ పెట్టినప్పుడల్లా జస్ట్ సేవ్ చేసుకుంటే సరిపోతుంది. మనం ఎప్పుడు లాగిన్ అయినా కానీ మనకు ఆల్రెడీ ఓటీపీ వస్తుంది కాబట్టి పెద్ద సమస్య లేదు. కాబట్టి జాగ్రత్తగా పెట్టుకోవాల్సింది కోరడం జరుగుతూ ఉంది. ఈ రోజు వరకు మనకు టీఎస్ఎంసీ కన్వీనర్ గారు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం 173 ఇంజనీరింగ్ కాలేజీలకు ఈ సంవత్సరం ప్రభుత్వం సీట్ల భర్తీకి పర్మిషన్ ఇచ్చేసింది. దాంట్లో ఆల్మోస్ట్ 98,926 సీట్లకు ప్రభుత్వం ఇచ్చింది. దీంట్లో 70% అంటే 30% మేనేజ్మెంట్ కోటా బోను దాదాపు 70,307 సీట్లకు మనం వెబ్ ఆప్షన్స్ పెట్టుకునే అవకాశం ఉంది. గతంలో ఈ సీట్ల సంఖ్య దాదాపు 78-80,000 వరకు ఉండేది. మరి ఈ సెకండ్ ఫేజ్ వరకు లేదా ఈ ఫేజ్లోనే మిగతా సీట్లు కూడా అందుబాటులో రావాలని మనం మనస్ఫూర్తిగా KR guidance కూడా కోరుకుంటుంది. మరి దీంట్లో ఉస్మానియా యూనివర్సిటీ పరిధిలో 15 ఇంజనీరింగ్ కాలేజీలు పర్మిషన్ రావడం జరిగింది. జేఎన్టీయూ పరిధిలో 134 ఇంజనీరింగ్ కాలేజీకి పర్మిషన్ రావడం జరిగింది.
కేయూ పరిధిలో 3 కాలేజీలకు పర్మిషన్ రావడం జరిగింది. ప్రైవేటు యూనివర్సిటీలకు సంబంధించి 2 యూనివర్సిటీలకు పర్మిషన్ రావడం జరిగింది. అంటే ఓవరాల్గా వచ్చేసి 173 సీట్స్ మనకు శ్రీ కాలేజెస్ అందుబాటులో ఉన్నాయి. దాంట్లో ఓయూ పరిధిలో 6,528 సీట్లు అందుబాటులో ఉన్నాయి. జేఎన్టీయూ పరిధిలో మెజారిటీ సీట్లు 57,000 వరకు నియర్లీ అందుబాటులో ఉన్నాయి. నెక్స్ట్ కాకతీయ యూనివర్సిటీ పరిధిలో 882 సీట్లు అవైలబిలిటీ ఉన్నాయి. ప్రైవేట్ యూనివర్సిటీలో దాదాపు 6,000 వరకు సీట్లు అందుబాటులో ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని యూటిలైజ్ చేసుకోవాల్సిందిగా ఆస్పిరెంట్స్ని కోరడం జరుగుతూ ఉంది. మీకు ఒకవేళ సీట్లు పెరిగినా ప్రభుత్వం జీవో ఇచ్చినా మీకు వెంట వెంటనే KR guidance తెలియజేస్తుంది. మరి ఒక్కసారి ముందుగా ఒక కాలేజీలో ఏ ఏ సీట్లు ఉన్నాయో మీరు వెబ్సైట్కి వెళ్ళి క్షుణ్ణంగా ఒకసారి లిస్ట్, ఆ బ్రాంచ్ల సంఖ్య కూడా ఒకసారి రాసుకోండి. బ్రాంచ్లో ఎన్ని సీట్లు కన్వీనర్ కోటాలో ఉన్నాయి అనేది మీకు క్లియర్గా ఇచ్చాడు. అవన్నీ కాలేజీ వైజ్ మీరు ఏదైతే కాలేజీలో ఆశిస్తున్నారో ఆ కాలేజీ వైజ్ మీరు రాసుకుంటే కొద్దిగా ఈజీగా ఉంటుంది మీరు పెట్టేటప్పుడు. మరి ఎందుకంటే మనం ఇంతకుముందు వెబ్ ఆప్షన్ పెట్టినప్పుడు కొన్ని బ్రాంచ్లు పెట్టినాం, ఆ బ్రాంచ్లు కొన్ని తీసేసినట్టున్నారు, IT లాంటి బ్రాంచ్లు కొన్ని కాలేజీలో తీసేసినట్టున్నారు. కాబట్టి అవి రెడ్యూస్ చేసి ఉన్న బ్రాంచెస్ ఏవేవి ఉన్నాయో తెలుసుకుంటే మీకు కొంత పూర్తిగా సంపూర్ణమైన అవగాహన వస్తుంది. కాబట్టి ఈ దిశగా చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. మరి ఇప్పటికీ KR మెంటర్షిప్ పొంది ఎవరైతే వెబ్ ఆప్షన్స్ పొందలేదో వారందరూ తప్పనిసరిగా వెబ్ ఆప్షన్స్ పొందండి. మీ యొక్క ర్యాంక్ కార్డు నాకు పర్సనల్గా పంపించినట్లయితే అందరికీ వెబ్ ఆప్షన్స్ నేను పర్సనల్గా అందించే ప్రయత్నం చేస్తాను. ఇప్పటికే ఆల్మోస్ట్ 600 పైచిలకు అభ్యర్థులకు మనం పర్సనల్గా వెబ్ ఆప్షన్స్ అందించగలిగాం. ఇంకా ఎవరైనా ఉంటే మెంటర్షిప్ తీసుకున్న వాళ్ళు వెబ్ ఆప్షన్స్ పొందాల్సిన బాధ్యత మీదే. ఎందుకంటే చాలా వరకు గ్రూప్లో పెడుతున్నారు, గ్రూప్లో పెట్టొద్దు, నాకు పర్సనల్గా పెట్టండి. ఎందుకంటే గ్రూప్లో వేల సంఖ్యలో మెసేజెస్ వస్తాయి కాబట్టి చూడకపోవచ్చు. ఖచ్చితంగా వెబ్ ఆప్షన్స్ పొందాల్సిన బాధ్యత మీదే కాబట్టి నాకు పర్సనల్గా ఫోన్ చేయండి లేదా మెసేజ్ ర్యాంక్ కార్డు పెట్టి మీ యొక్క వెబ్ ఆప్షన్స్ పెట్టాల్సిందిగా కోరుతూ జాగ్రత్తగా వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవాలని చెప్పి తెలియజేస్తూ అందరికీ ఆల్ the best తెలియజేస్తూ ముగిస్తున్నాను. మరిన్ని వివరాలతో మరిన్ని వీడియోస్తో KR guidance మీ ముందుకు వస్తుంది. Thank you అనండి.